నా పేరు బేదం చెట్టి వీరయ్య నాయుడు, కనిగిరి మాజీ నీటి సంఘం ప్రెసిడెంట్ మాజీ.
జగన్ గారు 4.5 సంవత్సరాల పరిపాలన ఏ విధంగా ఉంది?
జగన్ గారు 4.5 సంవత్సరాల పరిపాలన వల్ల మళ్ళీ గవర్నమెంట్ అయినా జగన్కి ఇప్పిస్తే రాష్ట్రం వల్ల కొల్లోలమై అధోగతి పడిగి మధ్యతరగతి కుటుంబీకులు కానీ బీద సాధలు కానీ చాలా వరకు రైతాంగానికి కానీ సరైన విధానాలు సరైన ప్రతిపాదనలు చేయలేక రాజధాని ఎక్కడో తెలియదు, ఇంతవరకు ఎక్కడ రాజధాని ఏదని డిక్లేర్ చేయని క్యాండిడేటు మళ్ళీ రాష్ట్రాన్ని ఏ విధంగా అభివృద్ధి చెందుతాడనేది మీరు ప్రతి ఒక్క విద్యార్థి, ప్రతి ఒక్కరు రైతులు, ప్రతి ఒక్కరు మధ్యతరగతి కుటుంబీకులు అందరూ కూడా ఆలోచించుకొని నిర్ణయం చేసుకొని మన భవిష్యత్తునికి ఉపయోగపడే నిత్యమైన ఒక ఓటు హక్కుని స్వతంత్రంగా మన నియోజకవర్గంలో ఎవరైతే పనిచేసి ఎవరైతే మనకు అభివృద్ధి చెందించి చేయగల వ్యక్తికే మనం ఓటేసి గెలిపించాలని ప్రతి ఒక్క విద్యార్థిని విద్యార్థుల్ని, నా తోటి ఒక అన్నదమ్ములని, నా రైతాంగాల్ని, నా యొక్క మధ్యతరగతి కుటుంబీకుల్ని అందరికీ మనస్ఫూర్తిగా చెబుతున్నా ఒకటే మాట, కనిగిరిలో క్లోరిన్ ఎఫెక్ట్ ఎక్కువగా ఉంది. ఈ రోజుకు 4-5 తరాల నుంచి 20 ఏళ్ళు కావస్తుంది. ఏ నాయకుడు వచ్చి కూడా ఈ యొక్క క్లోరిన్ ఎఫెక్ట్ను సరి పట్టించుకున్న వ్యక్తి లేరు. అందువల్ల ఎప్పుడైనా సరే ఈసారి గవర్నమెంట్ టీడీపీ గవర్నమెంట్ వచ్చి మా అన్న ఉగ్రన్నగైనా వస్తే మాకు ఫస్ట్ ఇంటింటి కుళాయి, సాగర్ నీళ్ళు, ప్రస్తుతం ఈ ట్రాన్స్పోర్ట్లు, ఈ బండ్లు ఇవి ఇవన్నీ వల్ల ట్రాఫిక్ ఆందోళన వల్ల జనాలకు చాలా ఇబ్బందికరమైంది. హైవేది ఒకటి, ట్రిపుల్ IT ఒకటి, రైతులకు మధ్యతరగతి కుటుంబీకులకు అనుకూలమైన విధానాల్ని ఏదైతే చేస్తారో ఆ నాయకుడిని ఎన్నుకోవడం మనకు ముఖ్యమైన ఉద్దేశమని నా భావన. అది మెయిన్.
ఇప్పుడు లోకల్ ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్యే గారి పనితీరు ఏ విధంగా ఉంది? ప్రజలకు అందుబాటులో ఉన్నారా?
లోకల్ ఎమ్మెల్యే విధానాన్ని మనము చేయాలంటే అది నిత్య సత్యము. అది ఎవరికైతే చేస్తున్నారో ఎవరికైతే చేయటం లేదు అనేది వాళ్ళ ప్రజల అభిప్రాయము. చేసేంత వరకు వ్యక్తిత్వాన్ని బట్టి ప్రజల్లో మార్పు కోరుతున్నారు కాబట్టి ఇప్పుడు next Chandrababu Naidu government plus Janasena రెండు వ్యక్తిత్వాలు కలిసి కొత్త నాయకత్వం, కొత్త ఎమ్మెల్యే కావాలని కోరుకుంటున్నాం. అంతే తప్ప నా ఉద్దేశ భావంలో ప్రతి విద్యార్థిని విద్యార్థినులు, మధ్యతరగతి కుటుంబీకులు, వ్యాపారస్తులు, ప్రతి ఒక్కరు రైతులు కానీ ఆలోచించి తన ఓటుని వినియోగించుకోవాలని మరీ మరీ కోరుకుంటున్నా. అది
2024లో ఎవరు గెలుస్తారంటారు ఈ నియోజకవర్గంలో?
2024లో ఫస్ట్ పర్సన్ జిల్లాలో ఉగ్ర నరసింహారెడ్డి ఫస్ట్ గెలుస్తాడు. అది కనిగిరి నియోజకవర్గంలో టీడీపీ తరఫున.
Thank you.
నా జగన్ గారి పరిపాలన ఏ విధంగా ఉంది 4.5 సంవత్సరాల నుంచి?
అదే చెబుతున్నాను వినండి. రాష్ట్రంలో బీసీలు అంటూ ఏం చేసింది ఏం లేదు. ఆయన బీసీలకు 54 కార్పొరేషన్ పెట్టిండు, ఒక కార్పొరేషన్ నిధులు లేవు, సబ్ ప్లాన్ నిధులు లేవు. పోతే హౌసింగ్ కార్పొరేషన్ తరపున ఆ గ్రాంట్ అంటూ ఏం లేదు. ఇంతకుముందు లక్షలు లక్షలు ఇచ్చేవాడు మీ గతంలో ప్రభుత్వంలో. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పైసా అంటూ ఏం లేదు. పోతే గతంలో చంద్రబాబు నాయుడు గారు ఆదరణ పథకాలు ఇన్ని ఇచ్చాడు, సబ్ ప్లాన్ నిధులు ఏం లేవు బీసీలకి. ఇంకా పోతే సబ్బు వీళ్ళ మామూలుగా హౌసింగ్ కార్పొరేషన్ తరపున ఇచ్చే గ్రాంట్లు లేవు. ఇంతకుముందు సబ్సిడీ లోన్స్ ఇచ్చేవాడు బ్యాంక్ వాళ్ళు, ఇది మా బార్బర్ షాపులకు కానీ ఈ బీసీ కమ్యూనిటీస్కి అవి కూడా లేకుండా పోయినాయి. ఈయన వచ్చిన తర్వాత బీసీల కంటే ఏం రిజర్వేషన్, బీసీలు రిజర్వేషన్ పెట్టాడు. రిజర్వేషన్ శాతం ఇంతకుముందు చంద్రబాబు నాయుడు గారు, ఎన్టీ రామారావు గారు ఉన్నప్పుడు 30% రిజర్వేషన్ పెట్టాడు, 10% తగ్గించాడు. దానివల్ల 16,000 మంది రాజకీయ నిరుద్యోగులుగా మిగిలిపోయారు బీసీ సోదరులు. అందుకని ఈ రాష్ట్రంలో నెక్స్ట్ వచ్చే చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ కనిగిరి నియోజకవర్గంలో ఉగ్ర నరసింహారావు గెలుస్తారు.
జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చాక మూడు రాజధానులు అని చెప్పి మాట్లాడుతున్నారు, అది ఎంత మట్టి కరెక్ట్ అంటారు?
అది రాంగ్ అండి. కొన్ని వేల మంది రైతులు కష్టపడి భూములు వాళ్ళు పండే మూడు పంటలు పండే పంటలు పండించే భూముల్ని రైతులు చంద్రబాబు నాయుడుకి ఇచ్చారు ఆనాడు 3,000 ఎకరాలు. అవన్నీ ఉపయోగించుకోకుండా మూడు రాజులని కర్నూలని విశాఖపట్నం అని చెప్పడం మంచి పద్ధతి కాదు. అది రాష్ట్రంలో వాళ్ళు ఈ రైతన్నలు ఊరగా ఇప్పుడు సుమారు 4 సంవత్సరాలు నిరాహార చేస్తున్నారు, వాళ్ళకంటూ ఒక ఏం లేకుండా పోయింది. అందుకని మంచి పద్ధతి కాదు. మూడు ఏకైక రాజధాని అమరావతి.
ఇక్కడ మీ ఎమ్మెల్యే గారి పనితీరు ఏ విధంగా ఉంది? ప్రజలకు అందుబాటులో ఉంటున్నారా?
మా ఎమ్మెల్యే గారి సంగతి అంటే మాకు తెలియదు ఆయన విషయము. ఆయన సరిగా అందుబాటులో ఏం లేదు, ఇక్కడ చేసిన పనులు కూడా ఏం లేదు ఆయన. అది వర్క్ అంటే ఏం చేసింది ఏం లేదు. అది
మీకు ఇచ్చిన హామీలు ఏమైనా నెరవేర్చారా? ఎలక్షన్స్ ముందు ఇచ్చిన హామీలు
నెరవేర్చిన విషయం ఇక్కడ ఏమి ఇచ్చిన ఆయన గ్రాంట్స్, ఆయన ఇచ్చిన గ్రాంట్స్ కూడా ఏం లేవు, ఆయన చేసిన పనులు కూడా ఇక్కడ ఏం లేవు. అది విషయం.
2024 ఎవరు గెలుస్తారంటారు కనిగిరి నుంచి?
కనిగిరి నియోజకవర్గం నుంచి టీడీపీ తరపున ఉగ్ర నరసింహారావు గెలుస్తారని మా ప్రజలందరి నమ్మకం సార్.